హాయ్, హలో, నమస్తే, welcome to L P news. నేను తరి రాజశేఖర్.
వైద్యుల నిర్లక్ష్యంతో వ్యక్తి మృతి, ప్రభుత్వం ఆదుకోవాలంటూ కుటుంబ సభ్యుల ఆవేదన. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణం ఆరో వార్డు శాంతినగర్కు చెందిన రొడ్డ అనిల్ కుమార్ అనే వ్యక్తి వైద్యుల నిర్లక్ష్యం కారణంగా మృతి చెందాడంటూ కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ నెల ఆరవ తేదీన ఆరోగ్యం బాగాలేదంటూ కరీంనగర్లోని మెడికవర్ ఆసుపత్రికి వెళ్ళామని, వైద్యులు పరీక్షించి అనిల్కు గుండెకు సంబంధించి రెండు వాల్స్ బ్లాక్ అయ్యాయని, ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించుకోవాలని సూచించారని అన్నారు. ఖర్చు ఎక్కువ అవుతుందని వైద్యులు తెలపగా కుటుంబ సభ్యులు డబ్బులు లేవనడంతో ఆరోగ్యశ్రీలో ఆపరేషన్ చేస్తామని వైద్యులు ఆపరేషన్ నిర్వహించారని అన్నారు. కుటుంబ సభ్యుల నుండి యాభై వేల రూపాయల వరకు డిపాజిట్ చెల్లించాలని తెలిపి సుమారు లక్ష రూపాయల వరకు ఆసుపత్రి వైద్యులు దండుకున్నారని అన్నారు. ఈ నెల ఎనిమిదవన ఆపరేషన్ నిర్వహించి నాలుగు రోజులకు డిశ్చార్జ్ చేశారని అన్నారు. అనిల్ తన అత్తగారి ఇంటి వద్ద ఉండగా సాయంత్రం గుండెలో నొప్పి వస్తుందంటూ ఒక్కసారిగా కుప్పకూలిపోవడంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన కరీంనగర్ ఆసుపత్రికి తరలించగా పరీక్షించిన వైద్యులు మృతి చెందాడని తెలపడంతో కుటుంబ సభ్యులు ఆందోళన నిర్వహించామని అన్నారు. కుటుంబ సభ్యులకు ప్రభుత్వం తరఫున న్యాయం చేయాలని ఆరో వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కుర్ర మహేందర్, కోరుట్ల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దువ్వాడి నరసింహరావుకు సూచించగా ప్రభుత్వం తరఫున ఆదుకుంటామని హామీ ఇచ్చారని తెలిపారు.
సాదేటట్టు లేము, వాళ్ళని చూసేటట్టు లేము. చిన్నపిల్ల తల్లి చేసేటోడు ఒక్కడు పోయిండు.
అయ్యా కేకు తీసి బయట పెట్టిండ్రు బిడ్డ. ఆ పట్టేసేటోడు అయ్యనే.
మేము అడక తిని బతకాలా, మా బతికేం కావాలి సారు? మీకు దండం పెడతా, నా కోడలకు మాకు ఏదన్నా తీర పెట్టుర్రి, మీ కాళ్ళు మొక్తా. నా కొడుకు గిట్ల చేస్తాడు అనుకోలేదు, మమ్మల్ని ఆగంలో తోలుతాడు అనుకోలేదు.
ఏం జరిగిందమ్మా?
ఏం జరిగిందంటే గిట్ల ఆరోగ్యశ్రీ పని చేస్తుందంటే ఆపరేషన్ చేయించినాం సారు. ఆపరేషన్ చేస్తే మంచిగానే అయింది ఆపరేషన్ అని ఐదు రోజులు ఉంచుకున్నారు. అలా ఎవ్వలను మేము పోతే చూడనీయలే, చేయనీయలేదు. మళ్ళీ జెండలు వాట్ల కన్నా మా అత్త అయ్యో అన్నం తింటే పాలు తాగితే ఏమన్నా పడుతుందా పడతలేదా అన్నది చెప్తారంటే ఆడ అందులో పోనీయలేరు. ఐదు రోజులకే అందులో హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ ఊరికి తోలేసారు.
రమేష్.
ఊరికి తోలేస్తే మేము చూడు తల్లి తండ్రులము అక్క చెల్లెళ్ళము అందరం గిట్ల బాగాలేని వాళ్ళం అయితే అక్కడికి పోయినాం. అక్కడికి పోతే మంచిగానే ఆపరేషన్ అయింది, కానీ కాళ్ళు బాగా ఆపులు ఉన్నాయి. మంచిగానే ఆపరేషన్ కాళ్ళు బాగా ఆపులు ఉన్నాయి. ఎట్లా నానంటే రోజు రోజు ఫోను వీడియో తీసి పంపమన్నారు. ఇట్లా అట్లా అన్నీ చేసినాం, అన్ని ఫోటోలు తీసి పంపినాం. గట్లే ఉంటాడు, గట్లే అవుతుంది, కొంచెం నీరు వస్తుంది కుట్లకి వెళ్ళి, మీరు మంచిగా చూసుకొని ఏం కాదు దానికి ఏం కాదు అని అన్నారు. ఏం కాదంటే మేము ఇక్కడికి వచ్చినాం తల్లిదండ్రులు, ఇక భార్య వాళ్ళ బామ్మరుదులు చూసుకున్నారు. ఇక మేము వచ్చినాక తెల్లారి నుంచి ఏం తినక చేయక ఇక తినబుద్ధి అవుతలేదు, అవస్థ బాగా అవుతుంది బాగా అవుతుంది అని అని చెప్పుకొని రాము నన్ను దవాఖానకు తీసుకుపోమని వాళ్ళ బామ్మరికి చెప్పుండట. సరే బావ పోదంతి అన్నంత మాత్రాన్ని గిట్ట ఇద్దరు కూర్చున్నారట. అనుకోకుండా ఇట్లా పడిపోయిండట నా కొడుకు, మొత్తం చల్లబడి పడిపోయిండట. డాక్టర్లకు ఫోన్ చేస్తే ఒక్కడు ఫోన్ లేవట్టాడు, ఒక్క మాట మాట్లాడు. అక్కడ దాకా కర్మర్ దాకా పోయినా కానీ ఒక్కడు ఫోన్ చేయడు, ఫోన్ లేవట్టడు. అక్కడికి పోయినాక కూడా చెప్పన చూసుకోలేదట. నా కొడుకు మాకు బతుకుతుండే, మాకు ఆధీనం లేకుండా పోయింది, మేము రోగాల కుప్పలైన, మా కోడలకు మాకు ఏది ఆధీనం లేకుండా పోయింది. ఇప్పుడు ఐదారుగురం వాని రెక్కల మీద బతకాలి. ఇప్పుడు మేము అడక తిండా మేము ఏం చేసుడు, మాకు ఇంత దీం పెట్టి మమ్మల్ని కంట చూసి మాకు ఏదన్నా నచ్చేటట్టు చేయండి, మీ కాలు మొక్కుతా మీ బాంచ. ఇక నా కొడుకుది ఇక్కడికి వచ్చి గిట్ల అయిందాక ఎంగినా మాకు ఏది తెలియదు. నా కొడుకు గట్ల అయిపోయింది. ఏం చేయాలి, ఎవరు చూసుకొని బతకాలి, ఎవరికి చెప్పుకోవాలి? వాళ్ళు పట్టించుకోక శవాన్ని చూపించలేదు. మళ్ళీ ఎంత దాన్ని వాడే పోలీసులు తెచ్చుకుండట, వాడే మిలిటరీలు తెచ్చుకుండట, మిలిటరీ పోలీసులను. ఆ దగ్గర తప్పు లేకుంటే మమ్మల్ని గింత గోసెందుకు మోసుకుంటుండే సార్, మా బతుకు గిట్లెందుకు అవుతుండే?
ఇప్పుడు పూర్తిగా తప్పు.
జర ఏదన్నా చెయ్యండి, మాకు ఇంత దీం పెట్టిండ్రి, మీ కాళ్ళు గాబ వాంచను, మీ కాళ్ళు మొక్కుతా. ఆనికి వాని పిల్లలకు మాకేదన్నా నచ్చేటట్టు చెయ్యండి.
ఎంతమంది పిల్లలమ్మా? ఎన్ని ఎన్ని సంవత్సరాలు పిల్లలకు?
ఒక కొడుకు చిన్నోడు మూడు నెలలు, ఇయ్యాలకి కరెక్ట్ మూడు నెలలు సార్. పిల్ల మూడెళ్ళి నాలుగు పడ్డాయి సంవత్సరాలు. అగో ఇద్దరు అంత చిన్న పిల్లగాళ్ళు.
ఇప్పుడు
కోడలు ఇంకా ఇంట్లోకి వెళ్ళేటు బయటకు వెళ్ళేది, పసిపిల్ల తల్లి. ఆయనకు రెండు కాళ్ళకు రెండేళ్ళు లేవు. నేను పెద్ద పేషెంట్, ఇంకా గర్భసంచికి ఈడ బ్యాగ్ ఉంటుంది, ఎటు పోరాదు ఎటు రారాదు. ఇంట్లోకి బయటకు కూడా తిరుగుడు నాకు ఇబ్బందే బాగా. మాకు దిక్కు లేకుండా మాకు ఆధీనం లేకుండా మా బతుకు గిట్ల అయిపోయింది. అయ్యా మీ కాళ్ళు మొక్కుతా, మీ దండం పెడతా, మాకింత ఆధీనం పెట్టి మమ్మల్ని చూసుకోండి తండ్రి. బాచను మీరే దేవుళ్ళు అనుకుంటారు. నా పిల్లలకు నా కొడుకు పిల్లలకు మాకు ఏదన్నా ఆధీనం పెట్టు.
వైద్యులు ఏమన్నారు?
శ్రావణి శనివారం రోజు హాస్పిటల్కి పోయి అడ్మిట్ అయింది. మంగళవారం రోజు సర్జరీ చేసిర్రు. ఓపెన్ హార్ట్ సర్జరీ అన్నారు. ఫైవ్ డేస్ ఫోర్ డేస్కే ఇంటికి పంపించిర్రు. నార్మల్ జనరల్ వార్డుకు కూడా షిఫ్ట్ చేయలేదు. సర్జరీ చేసినాక కూడా బాగా దమ్మొస్తుంది, కాళ్ళు బాగా వాపులు వచ్చినాయి. సార్ గిట్లా అవుతుందంటే కూడా ఏం కాదు, నార్మల్గా అట్లనే ఉంటుంది, టాబ్లెట్స్ వేసుకుంటే తగ్గిపోతుంది అని అన్నారు. ఇంటికి వచ్చినాక త్రీ డేస్కి కథం మళ్ళీ బాగా దమ్మచ్చుడు. మళ్ళీ హాస్పిటల్కి తీసుకుపోయినాం. తీసుకుపోయినాక ఎమర్జెన్సీ అని తీసుకున్నారు లోపలికి. ఫస్ట్ వచ్చేమో టెన్ మినిట్స్ అవుతుంది చనిపోయి అన్నారు. మళ్ళీ వచ్చి మళ్ళీ ఐదు నిమిషాలు అవుతుందని చెప్పారు. డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే నా భర్త చనిపోయాడు.
అన్నారు. అంటే రెండు లక్షలు తీసుకొని వచ్చి కొన్ని పైసలు పంపించి ఈ ఆపరేషన్ చేసి ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. ఇక చేసి నా కొడుకు లేకపోయింది. నా కొడుకు నాకు కాకుండా పోయిండు. నా పరిస్థితి నా నా పరిస్థితి ఇట్లున్నది, నా కొడుకు లేకుండా పోయిండు. నాకు ఎవరు దిక్కు లేదు, దేవుడు లేదు. నా కొడుకు నా కొడుకు కొడుకు కొడుకు.
ఆపరేషన్ ఆపరేషన్ అయిన తర్వాత ఎన్ని రోజులకు పంపిర్రు డాక్టర్లు?
ఆపరేషన్ అయినాక మూడు రోజులు నాలుగు రోజులకే పంపించేసారు.
ఓపెన్ ఓపెన్ హార్ట్ సర్జరీనా?
ఇక్కడికి చేసి ఏం చేసావు నాకు
ఓపెన్ హార్ట్ సర్జరీ మీకు ఫోర్ డేస్కు మళ్ళీ రిటర్న్ పంపిర్రు, అంతేనా? నాలుగు రోజులకు పంపిర్రు.
నాలుగు రోజులకు డిశ్చార్జ్ చేసారు. చేసి తీసుకుపోయాము. తీసుకుపోయినా కథ మన నా ముందు ముందు నాలుగు రోజుల వరకు నా కొడుకు చచ్చిపోయాడు. మనవరాలు, నా మనవడు, నా కొడుకు, నేను దిక్కులేదు బతుకులేవు అయ్యా. నాకు నన్ను ఆదుకోని నా తండ్రి, నాకు దిక్కు లేదు, నాకు బాగా లేదు అయ్యా. నా తండ్రి, నా తండ్రి, నా దిక్కు లేదు, నా కొడుకు లేదు, నాకు ఏం దిక్కు లేదు, నాకు చేత కాకుండా అయిపోయినాయి. నాకు ఈ నాకు చేసిన లేకుండా అయిపోయింది. నాకు నాకు నడవలేదు చేత కాదు. నేను ఎట్లా బతకాలి? నా బతికి నాకు ఇప్పుడు ఎవరు చూసుకుంటారు?
వార్డు కాంగ్రెస్ ఇన్ఛార్జి, నా పేరు బుర్ర మహేందర్ గౌడు. నా వార్డులో నిరుపేద అయిన అనిల్ కుమారు, వాళ్ళ తల్లి పేషెంటే, వాళ్ళ తండ్రి పేషెంటే, భార్యకు చిన్న కొడుకు, చిన్న అమ్మాయి ఉన్నది. వాళ్ళు నిరుపేద కుటుంబం. హార్టు ప్రాబ్లం వల్ల కొన్ని రోజులుగా మెడిసిన్ తోటి ఇంట్లో ఉండడం జరిగింది. ఒక ఫ్లాట్ ఉంటే ఆ ఫ్లాటు కుదబెట్టుకొని కరీంనగర్ మెడికేర్ హాస్పిటల్కి తీసుకుపోవడం జరిగింది. మెడికేర్ హాస్పిటల్కి తీసుకుపోయిన తర్వాత మెడికవర్ హాస్పిటల్కి తీసుకుపోవడం జరిగింది. జరిగిన తర్వాత ఎనభై వేల రూపాయలు అడ్వాన్స్ అడిగి, అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ కింద చేస్తామని చెప్పి డాక్టర్లు ఆపరేషన్ ఓపెన్ హార్ట్ సర్జరీ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఒక ఫోర్ డేస్ ఉంచుకొని ఫోర్ డేస్ తర్వాత అంత పెద్ద ఓపెన్ హార్ట్ సర్జరీ చేసి ఒక పేషెంట్ను నిర్లక్ష్యంగా మెట్పల్లికి ఇంటికి తరలించడం జరిగింది. ఈ హాస్పిటల్ డాక్టర్లు నిర్లక్ష్యం వల్ల ఇంటికి పంపించడం వల్ల ఆ హార్ట్ అనేది రిపెండ్ అయ్యి మళ్ళీ హాస్పిటల్కు తీసుకుపోయేసరికి వాళ్ళు నిర్లక్ష్యం చేసి వాళ్ళు పట్టించుకోకపోవడం వలన హాస్పిటల్లోనే చనిపోవడం జరిగింది. వాళ్ళు నిరుపేద కుటుంబం. ఈ కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి జువ్వాడి నరసింహారావు గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఇది సారు చూస్తామని చెప్పిండు. దీన్ని గౌరవనీయులైన ముఖ్యమంత్రి దగ్గరికి దృష్టికి తీసుకుపోయి వారికి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తన మాట ఇవ్వడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆ మెడికవర్ హాస్పిటల్ డాక్టర్స్ మీద చర్య తీసుకొని ఈ నిరుపేద కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి గవర్నమెంట్కు నమస్కరిస్తున్నాం.